ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
అమెరికా షట్డౌన్ను ముగించే నిధుల బిల్లుపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బుధవారం సంతకం చేశారు. అంతకుముందు షట్డౌన్ ముగింపు బిల్లును రెండు వందల ఇరవై రెండు రెండు వందల తొమ్మిది ఓట్ల తేడాతో అమెరికా ప్రతినిధుల సభ ఆమోదించింది. బిల్లుపై ట్రంప్ సంతకం చేయడంతో జనవరి ముప్పై వరకు నిధుల కేటాయింపులు జరగనున్నాయి. ఈ సందర్భంగా ట్రంప్ మాట్లాడుతూ ఈ షట్డౌన్ ప్రజాసేవలకు, మిలియన్ల మంది అమెరికన్ల జీవితాలకు నష్టం కలిగించిందని, ఈ సంతకంతో ప్రభుత్వం ఇప్పుడు సాధారణ కార్యకలాపాలను తిరిగి ప్రారంభిస్తుందని అన్నారు. జీవన వ్యయాన్ని తగ్గించడానికి, ప్రజా భద్రతను పునరుద్ధరించడానికి ప్రభుత్వం పనిచేస్తోందని ట్రంప్ పేర్కొన్నారు.
I just want to tell you the country has never been in better shape. We went through this short-term disaster with the Democrats because they thought it would be good politically. And it's an honor now to sign this incredible bill and get our country working again.
కాగా షట్డౌన్ కారణంగా అక్టోబర్ ఒకటవ తేదీ నుండి ఫెడరల్ ఉద్యోగులకు జీతాలు నిలిచిపోయాయి. అల్పాదాయ వర్గాలకు అందే ఆహార సదుపాయాలు నిలిచిపోయాయి. వేతనాలు లభించకపోవడంతో చాలామంది ఉద్యోగులు విధులకు హాజరు కాలేదు. దీంతో విమానయానంతో సహా పలు రంగాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి.
ఆఫ్రికా దేశాల అధికారిక పర్యటనలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంగోలా, బోట్స్వానా దేశాల్లో పర్యటించారు. ఇందులో భాగంగా ఆదివారం అంగోలాలోని లువాండా చేరుకుని ఆ దేశ యాభైవ స్వాతంత్ర్య వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం అంగోలా అధ్యక్షులు జోవో లౌరెంకోతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఇరు దేశాల మధ్య బహుముఖ భాగస్వామ్యాన్ని మరింతగా పెంచే లక్ష్యంతో చర్చలు జరిగాయి. పరస్పర వృద్ధి, శ్రేయస్సు కోసం అవకాశాలను ఉపయోగించుకోవడంలో అంగోలాతో కలిసి పనిచేయడానికి భారతదేశ సంసిద్ధతను ద్రౌపది ముర్ము తెలియజేశారు.
అంగోలా నుంచి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బయలుదేరి మంగళవారం బోట్స్వానా చేరుకున్నారు. బోట్స్వానాలో జాతీయ అసెంబ్లీలో పార్లమెంటు సభ్యులను ఉద్దేశించి రాష్ట్రపతి బుధవారం ప్రసంగించారు. ఈ సందర్భంగా జాతీయ అసెంబ్లీని ప్రజాస్వామ్య దేవాలయంగా అభివర్ణించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఆ దేశ అధ్యక్షులు డూమా గడియోన్ బోకో ఎనిమిది చీతాలను గురువారం అందజేశారు. ఈ సందర్భంగా వన్యప్రాణి సంరక్షణ కోసం బోట్స్వానా చేస్తున్న కృషికి రాష్ట్రపతి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే భారత్ కూడా చీతాల రక్షణకు కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు. చీతాల రాకతో భారత్లో వాటి పునరుత్పత్తికి దోహదపడుతుందని గిడియాన్ అభిప్రాయపడ్డారు. అనంతరం బోట్స్వానాలోని ప్రవాస భారతీయులను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించారు. రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ ప్రయాణంలో ప్రవాస భారతీయులు ముఖ్య పాత్ర పోషిస్తున్నారని అన్నారు. వసుదైక కుటుంబం దార్శనికతను సాకారం చేయడంలో వారు చేస్తున్న ప్రయత్నాలు దేశానికి గర్వకారణమని రాష్ట్రపతి పేర్కొంటూ,
आप भारत और बोत्सवाना के बीच मैत्री के जीवंत सेतु है। यहाँ लगभग दस हजार भारतीय विभिन्न क्षेत्र जैसे कि शिक्षा, स्वास्थ्य, लेखा, व्यापार और उद्योग में सक्रिय हैं। आपकी मेहनत, ईमानदारी और समर्थन ने आपको बोत्सवाना समाज में सम्मान और स्नेह दिलाया है। साथ ही अपने स्थानीय रोजगार और कौशल विकास में भी महत्वपूर्ण भूमिका निभाए हैं।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంగళవారం భూటాన్లో పర్యటించారు. ఈ సందర్భంగా థింపూలో భూటాన్ రాజు జిగ్మే సింగే వాంగ్చుక్తో ప్రతినిధి స్థాయి చర్చలు జరిపారు. భారత్, భూటాన్ దేశాలు శతాబ్దాలుగా ప్రత్యేక సన్నిహిత సాంస్కృతిక ద్వైపాక్షిక సంబంధాలను కలిగి ఉన్నాయని పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య రవాణా సౌకర్యాలను పెంచేందుకు, చిరకాలంగా ఉన్న భాగస్వామ్యాన్ని పటిష్టపరిచేందుకు భారత్ కట్టుబడి ఉందన్నారు. అనంతరం పునత్సంగ్చు జల విద్యుత్ ప్రాజెక్టు రెండవ దశను భూటాన్ రాజుతో కలిసి ప్రధానమంత్రి ప్రారంభించారు. భూటాన్ ప్రజలతో కలిసి భూటాన్ నాలుగో రాజు మహారాజు జిగ్మే సింగే వాంగ్చుక్ డెబ్బైవ జయంతి వేడుకల్లో పాల్గొనడం తనకు గౌరవంగా భావిస్తున్నట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. భారతదేశం నుంచి తెచ్చిన పవిత్ర పిప్రహ్వా బుద్ధ అవశేషాలను ప్రపంచ శాంతి ప్రార్థన మహోత్సవంలో ప్రదర్శించడం ఇరు దేశాల నాగరికతల మధ్య ఉన్న లోతైన ఆధ్యాత్మిక అనుబంధాన్ని ప్రతిబింబిస్తుందని ఆయన అన్నారు. భూటాన్ అభివృద్ధి కోసం భారత్ సహకారం అందిస్తుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
भारत और भूटान की प्रगति और समृद्धि एक दूसरे से जुड़े हुए हैं और इसी भावना से भारत सरकार ने पिछले वर्ष भूटान के फाइव ईयर प्लान के लिए टेन थाउजेंड करोड़ रुपीस सहयोग की घोषणा की थी। ये फंड रोड से लेकर एग्रीकल्चर तक, फाइनेंस से लेकर हेल्थ केयर तक, ऐसे हर सेक्टर में उपयोग हो रहा है, जिससे भूटान के नागरिकों की ईज ऑफ लिविंग बढ़ रही है।
పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్కు త్రివిధ దళాల బాధ్యతలను అప్పగించేందుకు వీలుగా ఆ దేశ పార్లమెంటు గురువారం సైనిక చట్టాలకు సవరణ చేసింది. ఇటీవల పార్లమెంటు ఆమోదించిన ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణ బిల్లును పాకిస్తాన్ అధ్యక్షులు ఆసిఫ్ అలీ జర్దారీ కూడా ఆమోదం తెలిపిన ఈ చట్టాలలో మార్పులకు పార్లమెంటు అంగీకారం తెలిపింది. దీంతో ఇప్పటివరకు సైన్యాధిపతిగా ఉన్న Munir commander of defence force C D F త్రివిధ దళాధిపతిగా కొనసాగనున్నారు. సీడీఎఫ్ హోదాలో ఆయన నియామక తేదీ నుండి ఐదేళ్లు కొనసాగుతారు. కాగా ఇరవై ఏడు రాజ్యాంగ సవరణకు వ్యతిరేకంగా పాక్ సుప్రీంకోర్టుకు చెందిన ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులు రాజీనామా చేశారు. సవరణ రాజ్యాంగానికి, న్యాయ వ్యవస్థ స్వతంత్రతకు విరుద్ధంగా ఉందని వారు పేర్కొన్నారు.
బంగ్లాదేశ్లో గురువారం హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయి. మాజీ ప్రధాని షేక్ హసీనా గత సంవత్సరం తీసుకున్న నిర్ణయాలపై ఢాకాలోని ప్రత్యేక ట్రిబ్యునల్ కోర్టు ఈ నెల పదిహేడున తీర్పు వెలువడించనుంది. ఈ క్రమంలో కోర్టు ఇచ్చే తీర్పుకు నిరసనగా అవామీ లీగ్ పార్టీ దేశవ్యాప్తంగా లాక్డౌన్కు పిలుపునిచ్చింది. దీంతో చాలా ప్రాంతాల్లో అల్లర్లు, దాడులు జరిగాయి. ఈ నేపథ్యంలో తాత్కాలిక ప్రభుత్వం దేశ రాజధానితో పాటు తీర్పును వెలువరించే ప్రాంతంలో గత ఘటనలు దృష్టిలో ఉంచుకుని భారీ బందోబస్తును ఏర్పాటు చేసింది. అనుమానిత ప్రాంతాల్లో భద్రతను పటిష్టం చేశారు. ఢాకాలోని ప్రధాన మార్గాల్లో చెక్ పాయింట్లు ఏర్పాటు చేసి వాహనాలు, ప్రయాణికులపై తనిఖీలు నిర్వహిస్తున్నారు.
అమెరికా అంతరిక్ష సంస్థ నాసా మార్స్ మిషన్ ఎస్కపేడ్ ప్రయోగాన్ని గురువారం విజయవంతంగా చేపట్టింది. అమెజాన్ సంస్థ అధిపతి జెఫ్ బెజోస్కు చెందిన బ్లూ ఆరిజిన్కు చెందిన రాకెట్ అంతరిక్ష నౌకను నింగిలోనికి ప్రవేశపెట్టింది. ఫ్లోరిడా తీరంలోని కేప్ కెనవెరల్ స్పేస్ స్టేషన్ నుండి న్యూ గ్లెన్ అంతరిక్ష నౌక ఆకాశంలోనికి పయనించింది. ఈ ప్రయోగంతో మూడు వందల ఇరవై ఒక్క అడుగుల భారీ రాకెట్ అయిన New Glenn robotic Mars science భారీ వాణిజ్య రాకెట్లకు సంబంధించి కొత్త శకానికి నాంది పలికిందని నాసా అధికారులు తెలిపారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక Akashvani. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం Akashvani సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఇక నాసా ఎస్కపేడ్ మిషన్లో బ్లూ గోల్డ్ పేర్లు కలిగిన ఈ ఉపగ్రహాలు అంగారకుడి వాతావరణాన్ని పరిశీలించనున్నాయి. అంగారక గ్రహం ఎలా తన వాతావరణాన్ని కోల్పోయిందో ఇవి పరిశోధించనున్నాయి. మార్స్ పరిణామం, నివాస యోగ్యతకు సంబంధించి అర్థం చేసుకోవడానికి ఈ ప్రయోగం ఉపయోగపడనుంది. అంతేకాకుండా ఈ ఉపగ్రహాలు మార్స్ అయస్కాంత క్షేత్రం, ప్లాస్మా వాతావరణాన్ని శోధించనున్నాయి. వేల ఏళ్లుగా ఉన్న సమాచారాన్ని ఇవి సేకరించనున్నాయి. ఎస్కపేడ్ అంతరిక్ష వాహక నౌక ఒక ఏడాది పాటు భూకక్షలో తిరుగుతూ రెండు వేల ఇరవై ఏడు నాటికి అంగారకుడి కక్షలోకి చేరనుంది. ఒకసారి మార్స్ కక్షలోకి ప్రవేశించగానే బ్లూ గోల్డ్ ఉపగ్రహాలు పనిచేయడం ప్రారంభిస్తాయని నాసా అధికారులు తెలిపారు.
ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతాన్యాహు ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలోని కారులో సంభవించిన భారీ పేలుడు ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ మేరకు బుధవారం సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా నేతాన్యాహు స్పందించారు. ప్రియ మిత్రుడు నరేంద్ర మోదీకి, ధైర్యవంతులైన భారత ప్రజలకు తాను ఇజ్రాయెల్ ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని ఆయన పేర్కొన్నారు. ఈ దుఃఖ సమయంలో ఇజ్రాయెల్ అండగా నిలుస్తుందని ధైర్యం చెప్పారు. భారత్, ఇజ్రాయెల్ ప్రాచీన నాగరికతలకు నిదర్శనాలని, శాశ్వత సత్యాలపై నిలబడినవని పేర్కొన్నారు. ఉగ్రవాదం మన నగరాలపై దాడి చేయగలదేమో గాని మన ఆత్మస్థైర్యాన్ని ఎప్పటికీ కదిలించలేదని స్పష్టం చేశారు.
వాతావరణ మార్పుల సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి కీలకమైన కాప్ ముప్పై శిఖరాగ్ర సమావేశాలు బ్రెజిల్లోని బెలియం నగరంలో సోమవారం నుంచి ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై ఒకటి వరకు వందకు పైగా దేశాల ప్రతినిధులు పాల్గొనే ఈ సమావేశాలు పుడమి తాపాన్ని నిరోధించే చర్యలను ముందుకు తీసుకువెళ్లేందుకు ఒక నిర్ణయాత్మకమైన మైలురాయి కానున్నాయని ఐక్యరాజ్య సమితి అభివర్ణించింది.
కాప్ సమావేశాల్లో జాతీయ ఉద్గారాల తగ్గింపు లక్ష్యాలు, ఎన్డీసీలు అమలును సమీక్షించడం, ఇంతవరకు తీసుకున్న చర్యలపై సమీక్ష నిర్వహిస్తారు. వాతావరణ మార్పులకు సంబంధించి బృహత్తరమైన ఆశయాలు, వాస్తవికతల మధ్య పెరుగుతున్న అంతరాన్ని పరిష్కరించాలనే లక్ష్యంగా ఈ సదస్సు జరుగుతోంది. ముఖ్యంగా శిలాజ ఇంధనాలను దశలవారీగా నిర్మూలించాలన్న కాప్ ఇరవై ఎనిమిది నాటి హామీల అమలు గురించి చర్చ జరగాలని బ్రెజిల్ కోరింది.
ఫిలిప్పీన్స్లో కల్మెకి తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు, గాలులు, వరదలతో అనేక ప్రాంతాలు నీట మునిగాయి. అధికార సమాచారం ప్రకారం ఇప్పటివరకు రెండు వందల ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా నూట తొమ్మిది మంది గల్లంతయ్యారు. మరణాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశముందని అధికారులు తెలిపారు. ఈ తుఫాను కారణంగా వేలాది మంది గృహాలు కోల్పోయి నిరాశ్రయులయ్యారని, వరదల కారణంగా అనేక గ్రామాలు పూర్తిగా నీట మునిగాయని, రహదారులు, వంతెనలు, విద్యుత్ సరఫరా, విద్యుత్ వ్యవస్థలు దెబ్బతిన్నాయని చెప్పారు. ఈ తుఫానును ఫిలిప్పీన్స్ అధ్యక్షులు ఫెర్డినాండ్ మార్కోస్ జూనియర్ జాతీయ విపత్తుగా ప్రకటించారు.
జీ సెవెన్ దేశాలకు చెందిన విదేశాంగ మంత్రులు కెనడాలోని దక్షిణ ఒంటారియోలో సమావేశమయ్యారు. మంగళ, బుధవారాల్లో జరిగిన ఈ సమావేశానికి Australia, Brazil, Bharat, Saudi Arabia, Mexico, దక్షిణ కొరియా, దక్షిణాఫ్రికా, ఉక్రెయిన్ దేశాల విదేశాంగ మంత్రులను కెనడా విదేశాంగ మంత్రి అనితా ఆనంద్ ఆహ్వానించారు. మధ్య ప్రాచ్యంలో దీర్ఘకాలంలో శాంతి సుస్థిరతలను ముందుకు తీసుకువెళ్లడంపై సహా పలు అంశాలపై మంగళవారం చర్చించినట్టు అనితా ఆనంద్ చెప్పారు. వాణిజ్యపరమైన ఒత్తిళ్లు ఉన్నప్పటికీ శాంతి ప్రణాళికలను పరిరక్షించాలని ఆమె వ్యాఖ్యానించారు. మరోవైపు జీ సెవెన్ దేశాల విదేశాంగ మంత్రుల సమావేశానికి ఒంటారియో వచ్చిన కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ కెనడా మంత్రి అనితా ఆనంద్తో సమావేశమయ్యారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా స్పందిస్తూ వాణిజ్యం, ఇంధనం, భద్రత, ప్రజల మధ్య సంబంధాలు వంటి అంశాలపై ఇరు దేశాలు చర్చించినట్టు తెలిపారు.
పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో మంగళవారం భారీ పేలుడు సంభవించింది. ఇస్లామాబాద్లోని జ్యుడిషియల్ కాంప్లెక్స్ సమీపంలో జరిగిన పేలుడు ఘటనలో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటనపై పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల మంత్రి ముహ్సిన్ నఖ్వీ మాట్లాడుతూ ఈ బాంబు దాడి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు జరిగిందని తెలిపారు. అత్యంత రద్దీగా ఉండే సమయం కావడంతో ప్రాణనష్టం జరిగిందన్నారు. పేలుడు తీవ్రతకు సమీపంలో నిలుపుదల చేసిన పలు వాహనాలు ధ్వంసమయ్యాయని తెలిపారు. మృతులు, క్షతగాత్రుల్లో ఎక్కువ మంది న్యాయవాదులు, కోర్టులో పనిచేస్తున్న సిబ్బందే ఉన్నారని వెల్లడించారు. గ్యాస్ సిలిండర్ను కారులో అమర్చి పేల్చినట్లు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైందని పేర్కొన్నారు.
కెనడియన్, హంగేరియన్ బ్రిటిష్ రచయిత డేవిడ్ సలైకు ప్రతిష్టాత్మక బుకర్ ప్రైజ్ లభించింది. ఆయన రచించిన ఫ్లెష్ నవలకు గాను ఈ అవార్డు దక్కింది. సోమవారం లండన్లో జరిగిన వేడుకలో డేవిడ్ సలై యాభై వేల పౌండ్లను జ్ఞాపికను అందుకున్నారు. గతేడాది బుకర్ ప్రైజ్ విజేత సమంతా హర్వీ వీటిని అందజేశారు. సుదీర్ఘంగా సాగే ఒక సాధారణ వ్యక్తి కథే ఫ్లెష్ నవల ఇతివృత్తం. మొత్తం నూట యాభై మూడు నవలలు ఈ అవార్డు కోసం పోటీ పడగా ఐరిష్ రచయిత రాడీ డోయల్, సారా జెస్సికా పార్కర్లతో కూడిన న్యాయ నిర్ణేతలు డేవిడ్ రాసిన ఫ్లెష్ను ఎంపిక చేశారు. వీలైనంత తక్కువ పదాలతో రాసిన ఈ పుస్తకం మనిషి జీవితాన్ని ఆశ్చర్యకరంగా, హృదయాన్ని కదిలించే చిత్రంగా చూపిస్తుందని న్యాయ నిర్ణేతలు తెలిపారు. కాగా భారత రచయిత్రి కిరణ్ దేశాయ్ రచించిన The Loneliness of Sonia and Sunny నవల కూడా బుకర్ ప్రైజ్ పురస్కారానికి పోటీ పడింది.
పెరు దేశం అరెక్విపా పర్వత ప్రాంతంలో బస్సు లోయలో పడి ముప్పై ఏడు మంది ప్రయాణికులు మృతి చెందారు. జిల్లా నుండి అరెక్పాపా బుధవారం తెల్లవారుజామున మైనింగ్ వైపు అరవై మందికి పైగా ప్రయాణికులతో వెళ్తున్న బస్సు ఎదురుగా వస్తున్న ట్రక్కును ఢీకొట్టడంతో బస్సు ఆరు వందల యాభై అడుగుల లోతులో పడిపోయిందని అధికారులు తెలిపారు. ముప్పై ఏడు మంది అక్కడికక్కడే మృతి చెందగా మిగిలిన వారిని అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. డ్రైవర్ మద్యం సేవించడం, రోడ్డు అస్తవ్యస్తంగా ఉండడమే ప్రమాదానికి కారణమని స్థానిక అధికారులు తెలిపారు. ఇప్పటి వరకు వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం పోపూరు మురళీకృష్ణ, బి సరిత. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani Vijayawada కేంద్రం.